ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. జూలై మాసంలో ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులు.
గురుగారు, జూలై మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏంటి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి అంటారు ఓవరాల్కి మాసం?
మంచి విషయం అడిగారు. ధనుసు రాశి వారికి ఈ యొక్క జూలై మాసం ఆషాఢ మాసంలో అన్ని వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయి. వీలైనంత వరకు ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పనులన్నీ కూడా పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. ముఖ్యమైన విషయాలు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఏదైనా పెళ్లి సంబంధాలు వెళ్తున్నారా, పెళ్లి చూపులకు వెళ్ళడం, లేదంటే ఎంగేజ్మెంట్ లాంటివి కూడా చేసుకోకపోవడం. ఎందుకంటే ఈ మాసంలో ఆషాఢ మాసంలో నిశ్చయితాంబూలం పుచ్చుకున్నా కూడా పెళ్లితో సమానమే. అంటే పెళ్ళే పెళ్లి చేసుకున్నా ఒకటే, నిశ్చయించుకున్నా ఒకటే. అంటే మన జీవితానికి ఆ రోజు నిశ్చయించుకుంటున్నాం కాబట్టి అది అది ఇంపార్టెంట్ పనే కాబట్టి పనికిరాదు. ఎంగేజ్మెంట్ కూడా పనికిరాదు. లేదు కొత్తగా ఏదైనా వ్యాపారాలు చేయాలనుకుంటే చేయొద్దు, పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. అసలు పూర్తి చేయొద్దని చెప్పడం లేదు. శ్రావణ మాసము చూసుకొని మంచి మాసంలో ప్రారంభం చేసుకోవడం మంచిది. ఈ ఆషాఢ మాసం జూలై నెలలో ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు, కలిసి రాదు. అలాగే ఎటువంటి పెళ్లి చూపులు కూడా నిశ్చయ అంబులాలు కూడా చేసుకోకపోవడం మంచిది. ఇంపార్టెంట్ కార్యక్రమాలు ఏదైనా సరే మార్చుకోవడం మంచిది, కలిసి రావడం లేదు. అలాగే ప్రయాణం జర్నీ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి. లేదంటే ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. యాక్సిడెంట్లు, ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. అందుకనేసి అలా జరగకుండా నిత్యం నిద్ర లేయగానే, అంటే మనం నిద్ర లేయగానే ఎవరంటే వాళ్ళని చూడడం కన్నా దేవుణ్ణి చూడడం, మనం ఫస్ట్ నిద్ర లేయగానే దేవుణ్ణి చూడడం. ఈ మాసం అంతా కూడా ఏదైనా సరే గణపతిని చూడడం కానీ, లేదా దేవుణ్ణి ఎవరైనా సరే చూడడం వల్ల ఏమవుతుందంటే ఆ భారీ ప్రమాదాలు కాకుండా స్వల్పమైనటువంటి చిన్న సమస్యతో బయటపడచ్చు. ఆ విధంగా ప్రతిరోజు ప్రతినిత్యం నిద్రలేయగానే భగవంతుడిని చూడడం ప్రారంభం చేయండి ధనుసు రాశి వాళ్ళు. అలాగే ఎవరితోనైనా సరే విరోధాలు పెట్టుకోవద్దు, గొడవలకి దిగొద్దు. దానివల్ల నష్టం జరిగే అవకాశం ఉంది ఎవరికి? ధనుసు రాశి వాళ్ళకి. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా తగాదాలకు దిగడం, వాగ్ వాగ్వాదాలకు దిగడము అనేది పనికిరాదు. కాస్త నోరు కూడా అంటే మాట కూడా కాస్త అదుపులో ఉంచుకోవడం మంచిది. అంటే కోప ఆవేశాలకు వెళ్ళిపోయి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కూడా ఉంటుంటాయి. అలా కాకుండా, ఎందుకంటే టైం బాగలేనప్పుడు అన్నింటా మనము కాస్త మౌనంగానే అణిగి మణిగిపోవడమే మంచిది. ఎందుకు అది కూడా అంటే అందులో మనమేమి భయపడ్డామా అన్నది కాదు, బాగుపడ్డానికి మార్గం అది, బాగుపడ్డానికి మార్గం. ఇప్పుడు ఇంట్లోనే కుటుంబ సమస్యలు అంటే భార్యాభర్తల మధ్య ఒక మాట పొరపాటున భార్య మాట్లాడింది అనిందనుకో, దాన్ని మనం తీసుకుంటే ఎంతవరకైనా వెళ్ళిపోతుంది. దానివల్ల నష్టం ఎవరికి? మనకే. కాబట్టి నష్టం అంటే తనకు నష్టమే కదా, అంటే మనకు నష్టమే, ఇద్దరికీ నష్టమే. అది మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు. ఇద్దరు బాగుండడానికి ఒకరు ఎక్కువైనప్పుడు ఒకరు తగ్గడం మంచిది. టైం బాగలేనప్పుడు మనమే తగ్గిపోవడం మంచిది. అందులో ఏమాత్రము టైం బాగలేనంత మాత్రాన మనము భయపడ్డామా అన్నట్టు ఏం కాదు. తెలివైన వాడు తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా ఎప్పుడు ఎలా ఏమిటి అనేది దాన్ని బట్టి నడుచుకోవడం చేస్తాడు. ఆ విధంగా వీళ్ళు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. విదేశాలకు ఏదన్నా వెళ్ళాలి, దూర ప్రయాణాలు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళకి ఈ నెలలో పోకపోవడం చాలా మంచిది. తర్వాత మాసంలో పెట్టుకోవడం మంచిది. ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళాల్సింది తప్పదు అని అంటే వీలైనంతవరకు వెళ్ళకపోవడం మంచిది. ఒకవేళ వెళ్ళాల్సిందే వచ్చిందనుకోండి, ఆ టికెట్ బుక్ చేసుకునే విషయాల్లో మనం వెళ్ళే విషయాల్లో మనకు సరిపోయేటువంటి తిథి, సరిపోయేటువంటి వారము, సరిపోయేటువంటి ముహూర్తం టైం చూసుకొని బయలుదేరినట్టు అయితే, నక్షత్రము అలా చూసుకొని బయలుదేరినట్టు అయితే కొంతమేర నష్టం వాటలేదు. అక్కడ వెళ్ళినా కూడా నష్టం ఉండదు, చిన్న చిన్న సమస్యలతో సెటిల్ అవుతాం. అంటే పోయిన కొద్ది రెండు రోజులు బాగుండకపోయినా ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా అక్కడ బాగా పాగా వేసి స్థిరపడతామన్నమాట. అందుకోసమై మనం వెళ్ళేది కూడా చూసుకొని ప్రతిదీ కూడా చేయడం మంచిది. అది ఎందుకంటే ఇప్పుడు మనం ఎన్నో ఆశలు పెట్టుకొని ఎన్నో ఎంతో సంతోషంగా ఎంతో గొప్పగా ఆలోచన అక్కడ పోయి మంచి ఉద్యోగం చేసి బాగా బాగుపడదాము అని అనుకున్నాం అనుకుంటాం కదా, అది జరగాలి కదా. బాగుపడతాము అనుకున్నాము, అదే జరగాలి కదా. మనము మళ్ళీ అక్కడ నష్టపోయి అక్కడ ఉండలేక అక్కడ చేయలేక తిరిగి రావడం అనేది అది పిరికివాణ్ణి కిందే తీసుకొచ్చేస్తుంది. అది మన టైం బాగలేదని తెలియదు, ఆ టైం అనేది మనల్ని పిరికివాడిని చేసేస్తుంది. అప్పుడు ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళకు కూడా చులకనైపోతారు, నువ్వేది చేయలేవు అన్నట్టుగా అయిపోతుంది, నువ్వు చేతగాని మనిషివి, ఏమీ చేయలేవు, ఎందుకు పనికిరావు అని అనే విధంగా వచ్చేస్తుంది. అందుకనేసి మనం చేసే ప్రతి పని కూడా ఆచితూచి ఆలోచించి ఏదైనా చేస్తే దానివల్ల మనము మన జీవితం అనేది కష్టాల్లోనూ సుఖాల్లోనూ మనము ఒకేలాగా సంతోషంగా అభివృద్ధి మార్గంలోనే మాత్రమే జీవిస్తాం. మనమే కాదు, మన కుటుంబాన్ని అంతా కూడా అభివృద్ధి మార్గంలో తీసుకెళ్ళగలం. లేదంటే మన తొందరపాటు నిర్ణయాలు, మన అనాలో అలా అనాలోచనలు మనల్నే కాదు మన కుటుంబాన్ని అంతా కూడా
చిన్న భిన్నం చేసుకుంటాం.
చిన్నాభిన్నం చేసుకుంటాం. అందుకనేసి ఎవరు కూడా ఏదైనా సరే ఆలోచించి ఆచితూచి అడుగు వేయడం, ఆలోచించి మాట్లాడడం అది వాళ్ళకి మంచిది.
ఓకే, ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు?
ఆరోగ్యపరమైన విషయాలలో కూడా అంత అనుకూలత లేదు. అట్లనేసి పెద్ద పెద్ద నష్టాలు ఏం లేవు, కానీ సమస్యలు అయితే ఉన్నాయి. ఆ సమస్యలు ఏమిటి అంటే ఏదో కట్టి ఇరగదు పాము చావదు అన్నట్టుగా సామెత కింద నలుగుతూ ఉండడమే ఆరోగ్య సమస్య. అంటే అది దాని నుంచి పూర్తి రికవరీ కాలేరు. అలా అనేసి దీని నుంచి ఇది బయటపడడం అట్లాగా కాస్త ఇబ్బందులు అనేది ఉన్నాయి.
శత్రువులను జయించడానికి మరి వీళ్ళకి పరిష్కారం ఏంటంటారు గురుగారు?
మంచి మాట అడిగారు. వీళ్ళు ఈ మాసం బాగలేదనే కాకుండా అన్నింటా అన్ని విషయాలలో వీళ్ళు బాగుండడం కోసం ఏంటంటే గురిగింజలు, ఆ గురిగింజల్ని ఒక తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఏడు కానీ గురిగింజలు తీసుకొని ఒక ఎరుపు జాకెట్లో ఎరుపు జాకెట్ తీసుకొని అందులో ఉప్పు వేసి, లేదంటే ఉప్పు లేకపోయినా పర్వాలేదు, ఎరుపు అక్షంతలు బియ్యం బియ్యము కుంకుమ కలిపి ఎరుపు అక్షంతలు వేసి ఒక మూడు పిరికిళ్ళు వేసి అందులో ఈ గురిగింజల్ని తొమ్మిది తొమ్మిదైనా సరే లేదా పద్దెనిమిది ఇరవై ఏడు ఏదైనా సరే సంఖ్య ప్రకారంగా అందులో వేసి మూటగట్టి ఇంటికి కట్టుకోవడం చేస్తే మన ఇంటిపైనే దృష్టి దోషం పోతుంది, శత్రు వినాశనం. అంటే మనపైనే కాకుండా మన ఇంట్లో భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అందరిపైన దృష్టి దోషం అనేది పోతుంది, శత్రు వినాశనం జరుగుతుంది. రెండోది ఇదే కాకుండా ఆర్థికపరమైనటువంటి ఇన్కమింగ్ అనేది కూడా బాగా ఉంటుంది. అవుట్ గోయింగ్ కన్నా ఇన్కమింగ్ ఉంటుంది, రావడం లాభదాయకం అనేది ఉంటుంది.
సో కొత్త వ్యక్తులతో కావచ్చు, వీళ్ళ నెట్వర్క్తో కావచ్చు, వీళ్ళు ఎలా బిహేవ్ చేయాలి గురుగారు? ఎవరన్నా
కొంచెం దూరం ఉండడం మంచిది, ఎవరిని నమ్మకపోవడం మంచిది. అలానే ఎప్పుడు కాదు, ఈ మాసంలో మాత్రం ఈ ఆషాఢ మాసంలో కొత్త పరిచయాల్ని కొత్త వ్యక్తులతో నమ్మకపోవడం మంచిది. అట్లా అనేసి జీవితాంతం కాదు. అయితే తర్వాత ధనుసు రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళతో ఎటువంటి సంబంధాలు పనికిరావు. జీవిత భాగస్వామి కానీ, వ్యాపారపరమైనటువంటి భాగస్వాములు కానీ, ఫ్రెండ్షిప్ కానీ కన్యా రాశి వాళ్ళతో ఎటువంటి సంబంధాలు పెట్టుకోకూడదు. ఎవరు? ధనుసు రాశి వాళ్ళు పెట్టుకున్నట్టయితే ధనుసు రాశి వాళ్ళకే నష్టాలు జరిగే ప్రమాదం ఉంది. తర్వాత ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు శ్రావణ మాసం ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో ఎటువంటి ముఖ్యమైనటువంటి పనులు చేయరాదు. విదేశాలకు వెళ్ళడం కానీ, కొత్తగా జాబ్లో జాయిన్ కావడం కానీ, లేదంటే కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయడం కానీ, లేదంటే వివాహం చేసుకోవడం కానీ. అంటే శ్రావణ మాసం చాలా మంచి మాసం కదా అనుకుంటారు. అది చాలా మంచి మాసమే, కానీ ధనుసు రాశి వాళ్ళకి నెగిటివ్ మాసం, ఆపోజిట్ మాసం. శ్రావణ మాసంలో నిశ్చయితాంబూలాలు పుచ్చుకోవడం కానీ, నిశ్చితాంబూలాలు పుచ్చుకుంటే మళ్ళీ పెళ్లి కూడా జరుగుతుందని గ్యారంటీ లేదు. ఒకవేళ జరిగినా మళ్ళీ పెళ్ళైన తర్వాత కూడా విడిపోవాల్సిందే. అటువంటి నష్టాలు నష్టాలు కలిగే అవకాశం ఉంది. ఇంపార్టెంట్ పనులు ఏవైనా కూడా రేపు శ్రావణ మాసంలో ధనుసు రాశి వాళ్ళు చేయరాదు. చేసినట్టయితే నష్టమే జరుగుతుంది. అయితే ఇది తాత్కాలికం నేను చెప్పడం అని కాదు, ప్రతి శ్రావణ మాసంలో కూడా ఏమేం జరిగిందో కూడా వాళ్ళు జ్ఞాపకం ఉంటే వాళ్ళు దాన్ని అబ్జర్వేషన్ చేస్తే తెలుస్తుంది. అంటే పోయిన వారమే ఏం తిన్నారో గుర్తుండదు, అంటే ఏం కర్రీ చేసుకొని తిన్నారో గుర్తుండదు. పోయిన సంవత్సరం ప్రతి సంవత్సరం ఏం గుర్తుంటుందని కూడా అనేవాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడి నుంచి అబ్జర్వేషన్ చేయండి, ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరం అంటే ఈ ఈ శ్రావణ మాసంలో ఏం జరిగిందనేది రాసి పెట్టుకోండి, మళ్ళీ వచ్చే శ్రావణ మాసంలో ఏం జరిగిందనేది రాసి పెట్టుకోండి. అప్పుడు అది రీసెర్చ్, అబ్జర్వేషన్, అనుభవానికి దా వాళ్ళకు ఉపయోగపడుతుంది. అలా ఏదైనా సరే జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. ఇంకా కూడా మనము ఈ రాశి వాళ్ళు ఏమిటి పరిహారం చేసుకోవాలి అని అంటే, ఎక్కువ శాతం ఈ ధనుసు రాశి వాళ్ళు పసుపుతోటి గురువుకి నవగ్రహాలలో గురువుకి ఒకటి బావు కిలో పసుపుతోటి పిరికెడుతో పసుపు తీసుకొని బొటన వేలు పైకి పెట్టి ఆ గురువుకి అభిషేకం చేయాలి. పసుపు అనేది ఒక పాజిటివ్ యాంటీబయాటిక్. పాజిటివ్ అంటే అన్ని విధాల గురుబలం కలగడానికి. అదే అలాగే పదివేల ఆ సమస్యలను, ఆటంకాలను, పదివేల నష్టాలను కూడా అది పరిష్కరించేటువంటిది. కాబట్టి అందుకనేసి ఆ పసుపుతో అష్టోత్తరం చేస్తూ వాళ్ళే ఒక చిన్న బుక్కులు దొరుకుతాయి. అష్టోత్తరం మాత్రం ఎవరైనా తప్పులేదు, మంత్రం అంటే పఠించకూడదు. అష్టోత్తరం అనేది ఎవరైనా చేయొచ్చు, శ్లోకాలు కానీ అష్టోత్తరాలు కానీ ఎవరైనా చేయొచ్చు.
ఆ అష్టోత్తరం చదువుకుంటూ ఆ పసుపు అభిషేకం చేస్తూ గురువారం గురువారం ఒక తొమ్మిది వారాలు చేసినట్టయితే వీళ్లకు విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. ఈ సంవత్సరం అంతా మొత్తం మీద బాగుంది కాబట్టి అనుకున్న ప్రతి పని కూడా అనుకున్నట్టుగానే నెరవేరుతుంది. సంతోషంగా కుటుంబం అంతా కూడా అభివృద్ధి చెందుతారు.
సో జూలై మాసంలో ధనుసు రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.